Hi friends, welcome to your channel Pavani Potla. నేదో సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సేపు సూపరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసింది మీ పావని ఒక మంచి వీడియోతో. ఏంటి అనుకుంటున్నారా? చాలా శుభవార్త చెప్పాలని వచ్చానండి. విజయవాడలో మన కొత్త ఆఫీస్ రెడీ అయిపోతుంది అనమాట. అక్కడ ఇంకా చాలా మంది నాకైతే కాల్స్ చేస్తూ ఉంటారు విజయవాడ నుంచి. అంటే మేము విజయవాడకి దగ్గరలో ఉంటామండి. విజయవాడ నుంచి గుంటూరు, గుంటూరు నుంచి ఇప్పటికి రావాలన్నమాట. విజయవాడ నుంచి నాకు కొన్ని కిలోమీటర్స్ గ్యాప్ ఉంటుందన్నమాట. ఒక 3 అవర్స్ జర్నీ ఉంటుంది. విజయవాడలో ఇప్పుడు కొత్త బ్రాంచ్ ఓపెన్ అవుతుంది అనమాట. చాలామంది విజయవాడ పీపుల్ నన్ను అడుగుతూ ఉంటారు, మేడం మనకి విజయవాడలో ఎప్పుడు ఆఫీస్ ఓపెన్ అవుతుంది, విజయవాడలో ఆఫీస్ ఉంటే మాకు చెప్పండి, మేము వెళ్తాము అని చెప్పేసి చాలామంది నన్ను అడుగుతూ ఉంటారు కదా. ఇప్పుడు మనకి ఓపెన్ అయిపోతుందండి. వితిన్ ఇంకా 1 వీక్లో అయితే ఓపెన్ అయిపోయింది అనమాట. ఈ లోపు ఎవరెవరో విజయవాడ క్లబ్కి వెళ్ళి షేక్ తాగుదాం అనుకుంటున్నారు, విజయవాడ ఆఫీస్కి వచ్చి వర్క్ చేసుకుందాం అనుకుంటున్నారు. చాలామంది అసోసియేట్స్ కూడా ఉన్నారండి నాకు విజయవాడలో. వాళ్ళందరూ కూడా పాపం విజయవాడలో నాకు ఒక వర్క్ ప్లేస్ ఉంటే బాగుండు చేసుకుందామని ఉంటారు. కొంతమంది ఏమో షేక్స్ ఇంట్లో కన్నా అక్కడికి వెళ్ళి తాగుదాం అనుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. అలాంటి వాళ్ళైనా సరే కొంతమంది నన్ను చూడటానికి, నాతో మాట్లాడటానికి కూడా పర్సనల్గా వచ్చి మేడంతో మాట్లాడితే బాగుండు అనే ఫీలింగ్తో ఉంటారు కదా చాలామంది. అలాంటి వాళ్ళందరికండి నేను విజయవాడ ట్రావెల్ చేస్తూ ఉంటాను అనమాట. కంపల్సరీ ట్రావెల్ చేస్తాను. కాకపోతే ఎప్పుడు ట్రావెల్ చేస్తాను, ఎన్ని రోజులు అక్కడ ఉంటాను, ఎన్ని రోజులు ఇక్కడ ఉంటాను అనేది మీకు చెప్తూ ఉంటాను. ఇబ్బంది ఏమీ లేదు. నేను స్టేటస్ పెడుతూ ఉంటాను, స్టోరీ పెడుతూ ఉంటాను కంపల్సరీ. ఇంకొక ఇంపార్టెంట్ విషయం చెప్పాలండి. ఇదంతా చెప్తుంటే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే నేను ఎవరు అర్థం కావట్లేదు కదా. ఇదంతా చూసే వాళ్ళు కొత్త వాళ్ళు అయితే మాత్రం నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ అండి. మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి, అది Herbalife nutrition సహాయంతో బరువు తగ్గాలి అనుకుంటున్నారు, కాల్ చేయండి. ఇక్కడ మనకి ఫ్రీ కస్టమర్ ఐడి ఉంటుంది. ఐడిలో మంచి డిస్కౌంట్లో మీకు ప్రోడక్ట్ హోమ్ డెలివరీ అవుతుంది. మీరు ఎక్కడున్న హోమ్ డెలివరీ అవుతుంది ప్రోడక్టు, ఇబ్బంది ఏమీ లేదనమాట. ఇంకోటి వచ్చేసి ఏంటంటే, ఇందాక ఒక మేడం ఫోన్ చేశారు, ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేస్తే మీరు అసలు చూడట్లేదు మేడం అని. ఇన్స్టాగ్రామ్లో మెసేజ్లు నేను చూడను, రిప్లై కూడా ఇవ్వను. ఎందుకంటే నాకు అంత టైం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ టైం లేదంటే లేదండి. ఇన్స్టాగ్రామ్కి వెళ్ళిపోయానంటే ఆ మెసేజ్ చూసి ఓపెన్ చేస్తూ ఉంటా. అవసరమైన మెసేజ్, అవసరం లేని మెసేజ్ కుప్పలు కుప్పలు ఉంటాయి అనమాట రోజుకి. ఆ కుప్పలు కుప్పలు ఎతికి వాటికి రిప్లైలు ఇచ్చి లేదండి. ఎందుకు? నేను హాయిగా మీకు నెంబర్ ఇస్తున్నానా? ఇక్కడ నెంబర్ కనిపిస్తుందా? నెంబర్కి ఫోన్ చేస్తే నేను ఏమన్నా అంటానా? మీరు తీసుకోవాలా ఫోన్ చేస్తూ? ఆహా, అవసరం లేదు. మీకు అవసరమైందా ఏంటో అడగండి, నేను చెప్తాను. ఫోన్ చేసి అడగండి, లేదు వాట్సాప్ చేయండి. వాట్సాప్ చేస్తే ఖచ్చితంగా రిప్లై ఇస్తా. ఇన్స్టాగ్రామ్లో రిప్లై ఇవ్వడం జరగదు. యూట్యూబ్లో అయితే అసలు కామెంట్ సెక్షనే ఆపేసాను. ఎందుకంటే మనకి ప్రతి విషయానికి గుడ్డు ఉంటుంది, బ్యాడ్ ఉంటుందని. నెగిటివ్ వాళ్ళని మనం తీసుకోవాల్సినంత అవసరం ఏముంది? నాకేముంది అంత అవసరం? నేను చేసే మంచి పనికి నెగిటివ్ కామెంట్స్ తీసుకోవాల్సినంత అవసరం ఏముంది? కాకపోతే ఇన్స్టాగ్రామ్లో అంతా లేదు. ఆయన ఉన్నా కానీ నేను ఓపెన్ చేసి చూడను కాబట్టి నాకు తెలియదు అనమాట. నేను పట్టించుకోను, మెసేజ్లు చూడను. వాళ్ళు రీల్స్ కొంచెం మంచి రీల్స్ హైలైట్ అయిన రీల్స్కి ఎక్కువ కామెంట్స్ వచ్చిన అవి కూడా రిప్లైలు ఇవ్వను. అసలు కనీసం మీరు అనుకుంటారేమో నేను ఓపెన్ చేసి చూస్తానని, ఓపెన్ చేసి కూడా చూడండి. జస్ట్ నేను రూల్ పోస్ట్ చేసి పక్కకు వచ్చేస్తాను అంతే. అంతకు మించి అసలు నేను అక్కడ ఏమీ చూడను అనమాట. మీరు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేసేవాళ్ళు అయితే చేయకండి, కాల్ చేయండి. ఖచ్చితంగా కాల్ చేస్తే నేను లిఫ్ట్ చేస్తాను, నేనే మాట్లాడతాను. మళ్ళీ చాలామంది ఫోన్ చేసి మేడం మీ పిఏ మాట్లాడుతున్నారా, పావని గారైనా మాట్లాడేదండి. నేనే మాట్లాడేది, నేనే మాట్లాడతాను. ఫోన్ ఎత్తితే మాత్రం నేనే మాట్లాడతాను. వాట్సాప్లో కూడా నేనే మీతో చాట్ చేస్తాను. నేను అందుకే చాట్ చేస్తే మీరు ఎవరో చాట్ చేశారు అనుకుంటారు అని చెప్పేసి నా బెర్ర వాయిస్ మీ అందరికి బాగా గుర్తు కదా, వాయిస్ మెసేజ్లు పెడతా అందరికీ. ఆల్మోస్ట్ అందరికి వాయిస్ మెసేజ్లు ఎందుకు వస్తాయి అంటే నా చాట్లో చాట్ చేస్తే ఎవరో చేశారని కూడా అనుకోవచ్చు, నా పిఏ చేశారనో మా ఎవరైనా చేశారని అనుకోవచ్చు. కానీ వాయిస్ మెసేజ్ నాదే ఉంటుంది కదా, అందుకని వాయిస్ మెసేజ్ పెడతా అనమాట. ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయొద్దు, ఎక్కడా మెసేజ్ చేయొద్దు. కావాలంటే డైరెక్ట్ కాల్ చేయండి, లేదంటే వాట్సాప్ చేయండి. వాట్సాప్ చాట్ నేనే చూస్తాను, నేనే రిప్లై ఇస్తాను అనమాట ఈజీగా. మీకు ఏది అవసరమో అది చెప్తానండి, ఇబ్బంది ఏమీ లేదు. అక్కడ మళ్ళీ మెసేజ్ చేసి ఒక 4 రోజులు వెయిట్ చేసి, ఇవాళ అయితే ఒక మేడం 4 రోజులు వెయిట్ చేసి ఫోన్ చేశారు, మేడం మీరు ఇన్స్టాగ్రామ్ చూడట్లేదు మేడం, మేము మెసేజ్లు చేస్తాం అంటే నేను చూడనండి బాబు, ఇన్స్టాగ్రామ్ అస్సలు చూడను. ఓకేనా? ఇప్పుడు మీకు క్లారిటీ వచ్చేసింది కదా, ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చూడను, మనకి యూట్యూబ్లో కామెంట్ సెక్షన్ ఆపేస్తాను. జస్ట్ మీరు కాల్ చేయాలి, వాట్సాప్ చేయాలి. మెయిన్ అప్డేట్ ఏంది అంటే మనకి విజయవాడలో క్లబ్ ఓపెన్ అయిపోతుంది, ఆఫీస్ ఓపెన్ అయిపోతుంది, అక్కడికి రావచ్చు. చక్కగా మీకు ఏం కావాలి అంత ప్రోగ్రామ్ అంతా డిజైన్ చేసుకోవచ్చు, చెకప్స్ చేసుకోవచ్చు. సేమ్ టైం కోచెస్కి కూడా మంచి ఆపర్చునిటీ అండి ఇది మాత్రం. మీరు అక్కడ వర్క్ చేసుకోవచ్చు విజయవాడలో. మళ్ళీ వేరే వేరే కోచెస్ వచ్చి నన్ను అడగండి, మీకు పుణ్యం ఉంటుంది. నా దగ్గర ఐడి ఉన్న వాళ్ళు మాత్రమే, నా దగ్గర కోచ్గా జాయిన్ అవ్వాలనుకునే వాళ్ళకి మాత్రమే విజయవాడలో పెద్ద ఆపర్చునిటీ, పెద్ద coaches, senior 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 wellness coaches మీకు అక్కడ ఉంటారు. వాళ్ళు మిమ్మల్ని మంచిగా అంటే చాలా మంచిగా గైడ్ చేస్తారనమాట. నాకన్నా ఇంకా మంచిగా గైడ్ చేస్తారు. నా సీనియర్ కోచెస్ అందరూ అక్కడ ఉంటారనమాట. అసలు నాకైతే ఫుల్ హ్యాపీనెస్ అనమాట. ఎందుకంటే సీనియర్స్తో కలిసి మనం ఆపర్చునిటీ ఎవరికి వస్తుంది, ఇంత మంచి ఆపర్చునిటీ అనమాట. ఆ క్లబ్కి వెళ్ళి నేను కూడా వస్తాను, నన్ను కలవచ్చు, మా సీనియర్స్ని కలవచ్చు, మంచి మంచి విషయాలు తెలుసుకోవచ్చు. వీక్లీ వీక్లీ ట్రైనింగ్స్ ఉంటాయి, coaches trainings, weekly weekly coaches సంబంధించిన ట్రైనింగ్స్ ఉంటాయి. ఇవన్నీ కావాలి మీకు విజయవాడ ఆఫీస్ తెలియాలి, అడ్రస్ తెలియాలి. అక్కడ మీరు వచ్చి మా నన్ను కలుద్దాం అనుకున్నా, ప్రోగ్రామ్ డిజైన్ చేసుకుందాం అనుకున్నా, వెయిట్ లాస్ ప్రోగ్రామ్ కావాలి అన్నా, మీరు బై హ్యాండ్ చూసి తీసుకుందాం అనుకున్నా కాల్ చేయొచ్చండి. కాల్ చేస్తే అడ్రస్ చెప్తాను. ఓపెన్ అయ్యాక ఒక 1 వీక్లో ఓపెన్ అయిపోతుంది. ఓపెన్ అయ్యాక నేను కూడా వస్తాను, డైలీ వస్తాను, మిమ్మల్ని కలుస్తాను. ఇంకా విజయవాడలో మనం 1 to 1 కలుసుకోవచ్చు అనమాట. విజయవాడ సరౌండింగ్ పీపుల్స్ అందరికీ శుభవార్తే కదా. సేమ్ టైం ఆన్లైన్లో చూసిన వాళ్ళైతే కాల్ చేయండి, మీకు ఫ్రీ కస్టమర్ ఐడి ఇస్తాను, మిమ్మల్ని ఫోన్లో గైడ్ చేస్తాను. మంచిగా డైట్ ప్లాన్స్ ఉంటాయి. ఇంకా మ్యారథాన్, కొత్త మ్యారథాన్ స్టార్ట్ అవుతుంది, వెయిట్ లాస్ మ్యారథాన్, అందులో జాయిన్ చేస్తాను, ఇబ్బంది ఏమీ లేదు. ఫ్రీ కస్టమర్ ఐడి ఉంటుంది అనమాట. మీకు ప్రొడక్ట్ ఎక్కడికైనా హోమ్ డెలివరీ అవుతుంది. చాలామంది అడుగుతున్నారు పంపిస్తారా మేడం, పంపిస్తారా? ఖచ్చితంగా పంపిస్తాను, ఓకేనా? హోమ్ డెలివరీ అవుతుంది. మీకు కావాల్సిన ప్రొడక్ట్, మీ హైట్ వెయిట్ మీ ప్రాబ్లమ్ చెప్తే దానికి రిలేటెడ్ ప్రోగ్రామ్ ఏం కావాలో అది మీకు హోమ్ డెలివరీ అవుతుంది, ఓకేనా? ఇవాళ వీడియో ఇంతే. వీడియో చివరి దాకా చూసినకి thank you so much. ఇంకొక మంచి వీడియోతో కలుస్తుంది మీ పావని. ఇవాళ వీడియో ఇంతే. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, అక్కడ మన మెయిన్ ఎజెండా అనమాట. Bye bye.